జరికోనలో అన్నదాన కార్యక్రమం, మహాశివరాత్రి సందర్భంగా అన్నదాన కార్యక్రమం. తిమ్మాపురం తొగటపల్లి సభ్యులు అన్నదాన కార్యక్రమం అయితే జరుగుతుందండి. Okay done.
మీరు దానికి లేకుండా మీరు తింటా అంటారు. బిస్కెట్ భాగం దానికి ఇస్తే కదా పెద్దది అయిపోతుందా? దాని భాగం అన్నీ ఇస్తే బాగా.
jarikona బా, ఇదిగోండి మినీ jarikona అని చెప్పాను కదా, మినీ kumbamela ఇదిగోండి ఇక్కడే జరుగుతుంది. చాలా ఓయమ్మ. ఇక్కడ స్నానాలు చేస్తున్నారు. నెట్వర్క్ అయితే దెబ్బేసింది అబ్బా ఇవాళ, నెట్ లేదు ఇక్కడ. సో అందువల్ల అయితే ప్రత్యక్ష ప్రసారం ద్వారా అయితే చూపించలేకపోతున్నాను. అందరూ అర్థం చేసుకుంటారని అనుకుంటున్నాను బా. లైవ్ ద్వారా అయితే మొత్తం చూపిద్దాం అనుకున్నాను కానీ చూపించలేకున్నాం బా. ఇదిగోండి రెండు కొండల నడుమ జలపాతం పైనుంచి దూకుతూ ఉంటాయి నీళ్లు. అక్కడికి పోలీసులు అలో చేయడం లేదండి. ఇక్కడే కొంచెం లోయగా ఉండే చోటకి ఇక్కడికే వచ్చి ఒకే చోట అంతా స్నానాలు అయితే చేస్తున్నారు. ఇంకా కొంచెం అట్లా పోయినామంటే చాలా కనబడతాయండి అన్ని. ఓకే, ఇంకా చూపిస్తాను చూడండి, చాలా ఉన్నాయి. ఇదిగోండి బూ, టైం అయితే ప్రస్తుతానికి తొమ్మిది పావు అయితే అవుతుందండి. ఈ సమయానికి అయితే ఈ విధంగా అయితే ఉంది. ఓకే, పదకొండు దాటిందంటే మొత్తం జనాలు భారీగా వస్తారు. ప్రస్తుతానికైతే చాలా తక్కువగానే ఉన్నారు. jarikona కలకడ దగ్గర అండి ఇది. ఏ పడతారమా బండలు కదా, అట్లా ఆడుతున్నారు మీరు. చూడు ఆ పాప ఎట్లా ఎగురుతుంది చూడు బండలు. ఇక్కడ చూడండి ఒకసారి, ఆ కొండల నడుమ కనబడుతుందా మీకు? అక్కడి నుంచి నీళ్ళు దూకుతాయండి. అక్కడికైతే పంపించడం లేదు జనాలను అయితే. ఇక్కడ చూడండి ఒకసారి, జనాలు వస్తున్నారు. అక్కడ పైన బస్సులు ఆపుతారండి. పైన బస్సుల్లో అంటే వస్తుంటారు. అక్కడ స్టాప్ చేసి అక్కడి నుంచి నడుచుకుంటారు వాళ్ళు కిందికి. ఇదిగోండి జనాలు కనబడుతున్నారా మీకు? ఇక్కడ భోజనాలు కూడా ఏర్పాటు చేసి ఉంటారండి. ఫ్రీ భోజనాలు అయితే చాలా ఉన్నాయి జరిలో. శివరాత్రి అయిపోయిన మరుసటి రోజున ఇక్కడైతే ఇక్కడ చేస్తారండి. ఇది జరి కోన, jarikona అని పిలుస్తారు. నేను మీకు మినీ kumbamela అని ఎందుకన్నానంటే, kumbamela లో ఎలాగైతే స్నానాలు ఆచరించి జనాలంతా కూడా తమ భక్తిని చాటుకుంటారో, అలాగే ఇక్కడ కూడా తమ స్నానాలు ఆచరించి భక్తిని అయితే చాటుకుంటారండి. చాలా వరకు టైం అయితే ప్రస్తుతానికి తొమ్మిదిన్నర కూడా కాలేదు, అందుకనే జనం కొంచెం పల్చగా ఉన్నారు. రెగ్యులర్గా పదకొండు పన్నెండు గంటలు అయితే కనుక ఫుల్ జనాలు ఉంటారండి. మీరు ఎక్కడ చూసినా కూడా ఫుల్ జనాలు ఉంటారు. ఏం అసలు పని పెట్ట ఇప్పటికే ఇంతమంది ఉన్నారంటే మీకు కనబడుతున్నారో లేదో, ఫుల్గా ఉన్నారు ఇప్పటికే చాలా వరకు. ఇదిగోండి ఇంకా దిగుతున్నారు బస్సుల్లోంచి. ఇదిగోండి వస్తున్నారు చూడండి. ఇక్కడ పైనుంచి బస్సులు వస్తాయండి. బస్సులు పైనే ఆగుంటాయి, ఆడ నుంచి నడుచుకొని రావాలా. మెటికలు ఉన్నాయి కిందకి, ఫుల్ రష్ ఉంటుందండి. ఇదిగోండి ఇటు పక్క నుంచి కూడా వస్తారండి జనాలు. ఇటు పక్క నుంచి కూడా వస్తూ ఉంటారు జనాలు. ఇక్కడ నుంచి బస్సుల నుంచి కాదు కానీ పల్లెల సైడ్, ఇటు పై పల్లెల సైడ్ ఎక్కువ వస్తుంటారు. ఇదిగోండి ఇవాళ నెట్వర్క్ అయితే దెబ్బేసిందండి, అందువల్ల ఈ వీడియో ద్వారా అయితే చెప్తున్నాను. ఓకే చూసేయండి, ఇదే మినీ kumbamela నేను మీకు చూపించాలనుకున్నది. ఎలా ఉందో కింద కామెంట్ సెక్షన్లో చెప్పండి. కొత్తగా చూసే వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ బటన్ అయితే ఆన్ చేసి పెట్టేసుకోండి. రా రిష్కా రా.
Bye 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 bye.
Okay, నేను మా పిల్లలు వచ్చినాము జరికోనకి. బండలు చూడండి ఎట్టున్నాయి.
దేవాలయం అయితే అక్కడ ఒకటి ఉందండి. ఇదిగోండి, అక్కడ శివుడి దేవాలయం ఉంది. శివరాత్రి తర్వాత రోజున ఇక్కడ ఇలా జరగడం చూడొచ్చండి మీరు. చూడండి ఎంతమంది ఉత్సాహంగా ఈత కొడుతూ ఉన్నారు చాలా మంది.
గుడికి వెళ్దాం.
ఆ వెళ్దాం వెళ్దాం. చిన్నపిల్లలు చాలా ఉత్సాహంగా అయితే ఇక్కడ బాగా ఈరోజు అంతా కూడా ఉండి వెళ్తారండి. ఓకే అండి, ఇంకా ఏమన్నా కొన్ని కనిపిస్తే చూపిస్తాను, చూసేయండి. చూడండి బా, kumbamela లో మాదిరి జనాలు అయితే స్నానాలు అయితే ఆచరిస్తున్నారు. ఓకే, ప్రస్తుతానికి సమయం తొమ్మిదిన్నర అయితే అవుతుంది. జనాలు చాలా తక్కువగానే కనబడుతున్నారు. ఒక పన్నెండు గంటలు అట్లా అయిందంటే జనాలు ఫుల్గా వచ్చే అవకాశం ఉంది. చూడండి, వీడు చూడండి, మనోడ సర్కస్ ఫీట్లు చేస్తున్నాడు. వీడో ఇదే పెట్టేదా, ఇదేరా పెట్టేది. పోరా మునుగు పోరా. ఎప్పుడా వచ్చిందే మేమా? మీ అమ్మ వచ్చిందేమే? రాలేదా? పోమా రిస్కా మునుగు పో. మా పిల్లలు మునుగుతాను. ఏమే చూడండి చూడండి, ఊ ఎంత ఉత్సాహంగా ఉల్లాసంగా అయితే జనాలంతా. చూడండి, జనాలు ప్రస్తుతానికి తక్కువగానే ఉన్నారండి. ఓ పన్నెండు గంటలు అట్లా అయిందంటే భారీగా వచ్చే అవకాశాలు ఉన్నారు జనాలు అయితే. ఓ చూడండి కొండలు, ఇటుపక్క చూద్దామన్నా. ఇదిగోండి, ఇటుపక్క కూడా ఉన్నారు కొండలు ఎక్కి. Thank you. ఏం ఆడుతున్నారు మే? ఏయ్ పట్టుకోరా ఏమిని, ఇటా వెళ్కదారా ఏమిని రే, ఇక్కడ వెళ్కదా ఏమిని. ఏమే ఏమైంది మే? చూడ, ఆ బండ పైన నిలబడుకుందిరా, పో ఆరిపోతాయి బట్టలు. నీళ్ళు తాగేసావా? ఇంకేమే?
చూడ ఏమైంది, ఏమైంది మా, ఏమైంది చెప్తే కదా. సరే ఇక్కడ చూడండి షామీన్లు వేసినారు. అక్కడి నుంచి జనాలు బస్సులు అక్కడ ఆగుతాయి. ఇదిగోండి జనాలు చూడండి ఎలా వస్తున్నారు. ఇదిగోండి మెటికలు ఉన్నాయి చూడండి, ఫుల్ జనాలు వస్తున్నారు. ఇదిగోండి ఇప్పుడు చూడండి క్లియర్గా తెలుస్తుంది మీకు. ఇప్పుడు టైం ఇంకా పది కూడా సరిగ్గా అవ్వలేదండి. పన్నెండు దాటిందంటే ఫుల్ జనాలు ఉంటారు. ఇదే అండి మినీ kumbamela jarikona కలకడ దగ్గర నేను చూపించాలనుకున్న మినీ kumbamela అయితే ఇదే. భోజనాలకైతే ఏం తక్కువ ఉండవండి ఈరోజు అయితే. ఈరోజు ఫుల్ అన్నదానాలు జరుగుతూ ఉంటాయి, ఎక్కడ కావాలన్నా భోంచేసేయచ్చు. ఇంకా అలాగే బస్సులు అయితే కలకడ నుంచి వాళ్ళ స్పెషల్ బస్సులు అనేవి చాలా అరేంజ్ చేస్తారు. jarikona స్పెషల్ బస్సులని కలకడ నుంచి వస్తుంటాయి, ఏం ఇబ్బంది ఉండదండి. శివరాత్రి తర్వాత రోజునైతే ఈ ఇక్కడైతే ఇది జరిపిస్తారు జరిపిస్తారండి సంవత్సరానికి ఒకసారి. ఓకే, అక్కడ చూపిలేంలే, అంతా ఇదే అడ్డపడిపోతాను చెట్టే. ఇదిగోండి ఈ కొండల మధ్యన ఈ ఏరు అనేది పారుతుందండి. రెండు కొండల మధ్యనైతే నీళ్లు పడుతూ దూకుతూ ఉంటాయి. అక్కడికి ఎవరిని పంపించరు, కానీ కొంచెం యువతల నుంచే జనాలందరినీ అలౌ చేస్తారండి. ప్రస్తుతానికి ఇక్కడే జనం ఎక్కువగా కనబడుతున్నారు. ఇది ఇంకా పెరుగుతారండి జనాలు. ఇదే mini Kumbh Mela. Okay done. jarikona ఎక్కుట్లు పట్టేసినాయండి. ఇప్పుడే మునిగి కూర్చోన్నాము. ఓకే, ఇంకా చూపిస్తాను ఏమన్నా ఇంకా జనం ఎక్కువైతే చూసేయండి. మినీ kumbamela చూడండి ఎలా వస్తున్నారో జనాలు. అక్కడికి వెళ్ళి మళ్ళీ అక్కడే అటు మళ్ళీ అటు చివరికి పైకి వెళ్తే అక్కడ బస్సులు ఉంటాయి. చూడు ఎట్టున్నాడు.
ఏ పడతావు మే. ఓ చూడండి అబ్బో పెరిగింది. ఓ వచ్చే వాళ్ళు వస్తున్నారు, మునిగే వాళ్ళు మునుగుతాను.
డాడీ, అన్నా కాడికి
ఓ ఓ ఏంది?
అన్నా కాడికి
పోలేవు.
పోతా.
సరే చూడండి జనాలు ఎట్లా వచ్చారో జరికోనకి, ఫుల్గా ఉన్నారు. ఇంకా టైం పెరిగే కొద్దీ కూడా జనాలు పెరిగేస్తారు బా, తగ్గేది ఏముండదు. సాయంత్రం వరకు కూడా ఇట్లే ఉంటారు జనాలు అంతా కూడా. ఓకే, ఇక్కడ నుంచి చూడండి బా, పైకి వచ్చాము. గట్టు పై నుంచి అయితే చూపిస్తాను ఇప్పుడు. ఇప్పుడు వ్యూ చూడండి ఎలా ఉందో. ఇదిగోండి ఇప్పుడు కొంచెం క్లియర్గా కనబడుతున్నట్లుంది. పైన షామియానాలు అన్నీ వేసి, బస్సులు ఏం కనపడలేదు కానీ షామియానాలు అయితే కనపడుతున్నాయి. ఓకే, ఇక్కడ నుంచి క్లియర్గా కనపడుతుంది చూడండి వ్యూ, చాలా బాగుంది. ఇదిగోండి జనాలు కూడా ఎంతమంది వచ్చినారు ఏమి ఎట్లా అనేది కూడా నీట్గా క్లియర్గా అర్థమవుతుంది. ఇదిగోండి పైన షామినాలు వేసి అన్న అన్నదానాలు అయితే చేస్తున్నారండి చాలా మంది. ఇంకా అటుపక్క కూడా చాలా ఉంది, ఓ సగం మాత్రమే చూపిస్తున్నాను మీకు.
డాడీ, డాడీ, డాడీ,
ఇంకా చాలా దూరం, ఇంకా వ్యూ అనేది చాలా ఉంది.
డాడీ, నేను గుడికాడికి పోవాల.
ఓ ఆ గుడికాడికి పోవాలంటే ఇప్పుడే పోలేమ్మా. ఇదిగోండి జనాలు చూడండి ఎట్టా ఉన్నారు, ఫుల్గా దిగుతున్నారు. మరో పక్క పోయేవాళ్ళు స్నానాలు చేసి పోయేవాళ్ళు పోతున్నారు. ఇదిగోండి చూడండి, ఇక్కడ చూడండి ఇవన్నీ మేము ఇటుపక్క కట్టుకున్నాము, మీకు అటుపక్క కట్ట అయితే చూపిస్తున్నాను. ఇటుపక్క కూడా అంతే మంది స్థాయిలో అయితే జనాలు అయితే ఉన్నారండి. రండి ఇంకా చూపించేస్తాను. అన్నదానాలు కార్యక్రమాలు అయితే జరుగుతున్నాయి జరికోనలో. చాలా మంది అయితే అన్నదాన కార్యక్రమాలు చేస్తూ ఉంటారండి. మనమైతే ఇటు పక్క ఉన్నాము. మే బానురా చిరుధాన్యాలు, సారీ చిరు తిండి, స్వీట్స్, పిల్లలు ఆడుకోవడానికి బొమ్మలు భారీగా అయితే దిగినాయి. ఇదిగోండి ఆడపిల్లలు ఎంతగా ఇష్టపడే గాజులు, ఫ్లవర్ పాట్స్, ఇదిగోండి బొమ్మలు.
ఇదిగోండి ఇటుపక్క చూడండి ఎన్ని బొమ్మలు వచ్చాయి. ఇదిగోండి భోజనాలు చేసేవాళ్ళు. ఇదంతా మీకు ఉచితంగానే అన్నదాన కార్యక్రమం అయితే జరుగుతుందండి. కలకడ దగ్గర నుంచి స్టార్ట్ అయ్యి jarikona వరకు చాలామందికి మొక్కుబడులు ఉండడం వల్ల ఇలా అన్నదాన కార్యక్రమాలు అయితే చేస్తూ ఉంటారు. చూడండి ఎంతోమంది భోంచేస్తున్నారు. ఇదిగోండి అటుపక్క చూడండి ఒకసారి బస్సులు బస్సులు
పేరెంట్స్ చేయి పట్టుకొని నడుస్తున్నారు.
ఇదిగోండి బస్సులు అక్కడ నిలబడినాయి చూడండి. ఇదిగోండి అటుపక్క గట్టు పైన అయితే ఉన్నాయి. ఈ జనాలు చూడండి ఇటుపక్క గట్టు నుంచి వెళ్తున్నారు. చూడండి ఎలా ఉందో. మా పిల్లలు ఎటో తప్పిపోయారు. వీడియో తీసుకుంటా అండి. ఊ ఇటుపక్క చేస్తున్నారు. చాలా ఉన్నాయి భయంగా చెప్పాల్సినవి, చూసే ఒప్పుకుండాలి అంతే మీకు. ఇక్కడ చూడండి బా, అటు చూడండి ఒకసారి. ఓ చూడండి పో జనాలు చూడండి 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 చూడండి. టైం ఇప్పుడు వచ్చేసి దగ్గర దగ్గర రెండు దా రెండున్నర మూడుగా వస్తుంది. చూడండి ఎలా ఉన్నారు జనాలు ఇప్పుడు. అక్కడ అటువైపు వంకకు అటువైపు చూడండి ఒకసారి ఎట్లా వస్తున్నారు. ఇదిగోండి ఇదిగోండి చూడండి అబ్బా జనాలు ఎలా ఉన్నారో చూడండి ఒకసారి. టైం ఇప్పుడు దగ్గర దగ్గర రెండు అయితే కావస్తుంది. చూడండి ఎట్లున్నారో జనాలు. కొంచెం జూమ్ చేస్తాను చూడండి. చూడండి ఎలా ఉన్నారు.